Hi everyone, welcome back to our channel Aaha Mana Vantalu. ఇప్పుడు మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న క్యారెట్ బీట్రూట్ జ్యూస్ని మరింత పోషక విలువలు పెరిగే విధంగా వన్ వీక్ వరకు నిల్వ ఉండేటట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. క్యారెట్ బీట్రూట్ జ్యూస్లో అధిక న్యూట్రిషనల్ వాల్యూస్తో పాటు అధిక మొత్తంలో vitamins like C, A and K, మళ్ళా ఐరన్ లాంటివి ఉంటాయి. ఈ జ్యూస్ తాగటం వలన రక్తంలోని హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచి రక్తహీనత నుంచి దూరం చేస్తుంది. క్యారెట్లోని ఏ విటమిన్ కంటి చూపుని మెరుగుపరిచి కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. బీట్రూట్లో ఉన్న మినరల్స్ లైక్ పొటాషియం, మ్యాంగనీస్ వంటివి ఎముకలను గట్టిపరచడానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి, హార్ట్ హెల్త్కి ఉపయోగపడతాయి. మరిన్ని పోషక విలువలు, మరింత హెల్త్ బెనిఫిట్స్ కోసం ఎక్స్ట్రాగా ఇంకేమేమి యాడ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు జ్యూస్కి కావాల్సినవి చూద్దాం. ఒక హాఫ్ కేజీ క్యారెట్, ఒక half K G beetroot, two inches సైజులో ఉన్న రెండు దాల్చిన చెక్క, ఒక స్పూన్ సోంపు, ఒక సగం పచ్చి మామిడికాయ తరుగు, పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కలు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కావాలి. ఈ సోంపు దాల్చినలో విటమిన్స్, మినరల్స్, న్యూట్రియంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి హార్ట్ హెల్త్కి, డయాబెటీస్, కొలెస్ట్రాల్ రిస్క్ని తగ్గించేదానికి ఉపయోగపడతాయి. సోంపులో ఉండే fibre, vitamin C, vitamin A జీర్ణశక్తిని పెంచి కాన్స్టిపేషన్ ప్రాబ్లంను తగ్గిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని అవి మునిగే వరకు నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మెదిగిన తర్వాత మళ్ళా కూడా నీళ్లు పోసుకొని ఇంకా కొంచెం నున్నగా గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసుకుంటే అందులో ఉన్న జ్యూస్ అంతా వచ్చేస్తుంది, పల్పు మాత్రం మిగిలిపోతుంది అనమాట. ఫిల్టర్లో ఉన్న పల్పుని కలబెడుతూ ప్రెస్ చేస్తూ ఉంటే పల్పులో ఉన్న జ్యూస్ అంతా బౌల్లోకి వచ్చేస్తుంది. మనకి అవసరమైన హెల్దీ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసింది కదా. పల్ప్ అంటే పిప్పి, అది పడేస్తే సరిపోతుంది అనుకుంటున్నారు కదా. ఈ పల్పులో ఉండే హెల్త్ బెనిఫిట్స్, ఈ పల్పుతో చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ గురించి తెలిస్తే ఈ పల్పు కోసమే మీరు జ్యూస్ని ప్రిపేర్ చేసుకుంటారండి. ఈ పల్పుని వీలైనంత నున్నగా గ్రైండ్ చేసుకుంటే జ్యూస్ చిక్కగా రావటమే కాదండి, ఈ పల్పు కూడా చాలా రకాలుగా మనకి రెసిపీస్లో ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆ పల్పుని జాగ్రత్తగా ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవాలి. ఫైవ్ టు సిక్స్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఆ రెసిపీస్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇన్ని పోషక విలువలు, ఔషధ గుణాలు ఉన్న ఈ హెల్త్ డ్రింక్ని చిన్న సైజు గ్లాసుల్లో, అంటే టీ గ్లాసెస్ అంటారు కదా, వాటిల్లో పోసుకొని ఫైనల్గా చియా సీడ్స్, హలీం సీడ్స్ లేదా ఆల్వా సీడ్స్ అంటారు అంటారు వీటిని నీళ్ళల్లో నానబెట్టి జ్యూస్లో కలుపుకుంటే ఫైనల్గా మనకి హెల్దీ జ్యూస్ రెడీ అండి. ఈ రెండు రకాల సీడ్స్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావండి. ఈ గింజల్లో ఉన్న omega three fatty acids bad కొలెస్ట్రాల్ను తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ను ఇంప్రూవ్ చేసేదానికి ఉపయోగపడతాయి. వీటిలోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరిచి కాన్స్టిపేషన్ని దూరం చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ చియా సీడ్స్లో ఉండే calcium, fibre, proteins, phosphorus, antioxidants bones స్ట్రెంగ్త్కి, heart, brain హెల్తీగా ఉండేదానికి, షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయటానికి, స్త్రీలలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ను కూడా సరిచేయటానికి సహాయపడతాయని రీసెర్చ్లు చెప్తున్నాయి. ఇంకా హలీం లేదా ఆలివ్ సీడ్స్ విషయానికి వస్తే వీటిలో ఉన్న fibre, iron, folic acid, vitamin A, vitamin C, vitamin E వంటివి హెయిర్, స్కిన్ హెల్త్కి ఉపయోగపడతాయి. ఇందులో ఉన్న ఐరన్ హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచి రక్తహీనత నుంచి కాపాడుతుంది. ఇంతే కాదండి, బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించడంలో కూడా ఉపయోగపడతాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. బీట్రూట్ యాడ్ చేయకుండా క్యారెట్ జ్యూస్ని ఫస్ట్ గ్లాసుల్లో పోసుకున్నాం కదా, ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ కలిపిన జ్యూస్ని మిగిలిన రెండు గ్లాసుల్లో కూడా పోసుకుందాము. క్యారెట్ జ్యూస్లో సోంపు, దాల్చిన చెక్క యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా బ్లాక్ సాల్ట్, క్యారెట్ ముక్కల క్వాంటిటీని బట్టి అల్లం ముక్కలు, నిమ్మకాయ రసం ప్లేస్లో కొద్దిగా మామిడికాయ ముక్కలు వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. బీట్రూట్ యాడ్ చేసినప్పుడు మాత్రం దాల్చిన చెక్క తర్వాత సోంపు యాడ్ చేస్తే ఇవి రెండు బీట్రూట్లో ఉన్న స్ట్రాంగ్ ఫ్లేవర్ని డామినేట్ చేసి మంచి అరోమా, స్వీటిష్ టేస్ట్ వస్తుంది. కొద్దిగా దీనికి బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఒక టూ అవర్స్ గ్లాసు నీటిలో నానబెట్టిన టూ స్పూన్స్ హలీం చియా సీడ్స్ని మనం ఈ జ్యూసుల్లో యాడ్ చేసుకుంటే ఇక ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు కలిగి ఉన్న ఈ హెల్త్ డ్రింక్ని కొద్ది మొత్తంలో ఎక్కువ రోజులు అంటే టెన్ డేస్ వరకు తాగితే షుగర్, రక్తహీనత మూలాన వచ్చే నీరసం, ఆయాసం, అలసట, మలబద్ధకం లాంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. ఇంకా ఫైనల్గా నానబెట్టిన హలీం చియా సీడ్స్ని ఒక్కొక్క స్పూను ఒక్కొక్క గ్లాసుకి కలిపితే సరిపోతుంది. ఈ సమ్మర్లో హలీం సీడ్స్ని రక్తహీనత ఉన్నవాళ్ళు మాత్రం కొద్ది మొత్తంలో హలీం సీడ్స్ని నానబెట్టి జ్యూసుల్లోకి వాడుకోవచ్చు. మిగతా వాళ్ళు హలీం సీడ్స్ ప్లేస్లో సబ్జా సీడ్స్ని నానబెట్టి వాడుకుంటే సరిపోతుంది. హలీం సీడ్స్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, అందుకనే సమ్మర్లో కొంచెం హీట్ చేస్తుంది. ఆ తర్వాత సబ్జా సీడ్స్లో కూలింగ్ నేచర్ ఉంటుంది, అందుకే సమ్మర్లో సబ్జా సీడ్స్ మామూలుగా నీళ్ళల్లో నానబెట్టి కొద్దిగా నిమ్మరసం పిండుకొని వాటర్ అట్లాగే కూడా తాగేయచ్చు. డయాబెటీస్ లేని వాళ్ళైతే పటిక బెల్లం కొంచెం పౌడర్ చేసి ఆ వాటర్లో కలుపుకొని తాగితే సమ్మర్లో హీట్ లేకుండా బాడీ బాగా కూల్ అవుతుంది. హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయని పెద్ద గ్లాస్ నిండా పోసుకొని తాగితే మాత్రం సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయండి. అంటే లైక్ స్టమక్ అప్సెట్ అవటం, వామిటింగ్స్ ఇట్లాంటివన్నీ ఉండొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇవి భూమి లోపల ఉండే దుంపలు కాబట్టి బ్యాక్టీరియా, పారాసైట్స్ ఉండొచ్చు. అందుకే ఉప్పు నీళ్ళల్లో బాగా కడిగి తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో స్టవ్ మీద నీళ్ళల్లో ఉడికించి ఆ తర్వాత పీల్ తీసుకొని జ్యూసులకి వాడుకుంటే మంచిది. కట్ చేయడానికి కూడా స్మూత్గా కట్ అవుతాయి అన్నమాట. మామిడికాయల సీజన్లో నిమ్మరసం బదులు మామిడికాయ ముక్కల్ని జ్యూసులకి వాడుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తాగేదానికి అవసరమైన జ్యూస్ని పక్కన పెట్టుకొని మిగిలిన జ్యూస్ని ఐస్ క్యూబ్స్ ట్రేలో పోసుకుని ఫ్రీజర్లో పెట్టుకుంటే జ్యూస్ గడ్డ కట్టి ఐస్ క్యూబ్స్ తయారవుతాయి. నెక్స్ట్ డేకి మనకి కావాల్సిన క్యూబ్స్ని గ్లాసుల్లోకి వేసుకుని మిగిలిన వాటిని మళ్ళా బాక్స్లోకి పెట్టి ఫ్రీజర్లో పెట్టుకుంటే మళ్ళీ ఇంకొక రోజుకి యూజ్ చేసుకోవచ్చు. బీట్రూట్ చూడండి ఎంత కలర్గా ఉన్నాయో. అలాగే కొంచెం మీడియం సైజువి జ్యూస్కి తీసుకుంటే బాగుంటాయి. కొన్ని లైట్ కలర్లో బీట్రూట్ లోపల గీతలు గీతలుగా ఉంటాయి, అవి ఒక రకంగా స్మెల్, ఆ తర్వాత అంత టేస్ట్ అనిపించవు. ఇవి కొంచెం స్వీటిష్గాను బాగుంటాయి మీడియం సైజులో, లేదంటే కొంచెం చిన్న సైజు బీట్రూట్ తీసుకుంటే మంచిది. ఇంకా ఈ జ్యూస్ క్యూబ్స్ పైన కూడా కొంచెం ముందే నానబెట్టి ఉంచుకున్న హలీం చియా సీడ్స్ గింజల్ని ఒక్కొక్క స్పూను వేసుకుని సర్వ్ చేసుకుంటే సెకండ్ డే హెల్త్ డ్రింక్ కూడా రెడీ అండి. ఐస్ క్యూబ్స్ లాగా తయారు చేసి పెట్టుకున్న జ్యూస్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే రకంగా తయారు చేసుకొని జ్యూస్ని కొద్ది మొత్తంలో కంటిన్యూస్గా తాగొచ్చు. ఇప్పుడు చియా సీడ్స్ అంటే ఎలా ఉంటాయో చూడండి. చిన్న సైజులో లేత బూడిద రంగులో అక్కడక్కడ వైట్ గింజలతో సిల్కీగా ఉంటాయి అన్నమాట. ఇంకా మన నెక్స్ట్ సీడ్స్ హలీం సీడ్స్ లేదా ఆల్వి బీజ లేదంటే అస్లియా సీడ్స్ అంటారనమాట. కన్నడలో ఆల్వి బీజ అంటారనమాట. ఫోలిక్ యాసిడ్, ఐరన్ అధికంగా ఉన్న ఈ సీడ్స్ కలర్ చూడండి, కొంచెం ముదురు ఎరుపు రంగు, అదే మన బీట్రూట్ కలర్లోనే ఉన్నాయి.
దాదాపుగా. కొంచెం చిన్న చిన్న సైజు అంటే చియా సీడ్స్ సైజులోనే ఉంటాయి, కాకపోతే ఇవి ఇంకొంచెం సన్నగా ముదురు ఎరుపు రంగులో ఉంటాయి అన్నమాట. చియా సీడ్స్ ఆల్వీ సీడ్స్కి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది చూడండి. ఇంకా క్యారెట్ బీట్రూట్ పల్ప్ని ఉపయోగించి తయారు చేసుకునే రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.